మనం మన దగ్గర జరిగిన ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఇంతవరకు ఇంకా ఆధారాలు రాలేదు. కొంతమంది పోలీస్ అధికారులు విచారణలోనే ఉన్నారు, కొంతమంది పేర్లు వస్తున్నాయి. మీలాంటి వాళ్ళు మా మా ఫోన్లు కూడా ట్యాప్ అయ్యని చెప్తున్నారు. కానీ కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం పెగాసస్ అనే దాన్ని కొని రా రాజీవ్ గా రాహుల్ గాంధీ దగ్గర నుంచి సుప్రీంకోర్టు జడ్జీల వరకు దేశంలో ఎవరైతే బీజేపీకి టార్గెట్ ఉన్నారో వాళ్ళందరి ఫోన్లో కూడా స్పైవేర్ను పెట్టేసి వింటుంది, విన్నది అని చెప్తా ఉన్నారు. దీనికి ఇంకా ఆధారాలు రాలేదు. దాన్ని కూడా మీరు అలాగే చూస్తారా?
నేను ఒక మాట, ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రజాస్వామ్యంలో టెర్రరిస్టుల మీదనో సంఘ విద్రోహ శక్తుల మీదనో ఉంటాయి. సరే, ప్రతిపక్షం మీద కూడా ఉండదు. కానీ సొంత మంత్రుల మీద ఏంటండి నాకు అర్థం కాదు. సొంత మంత్రుల మీద ఫోన్ ట్యాపింగ్ ఏంది చెప్పండి?
చేయొచ్చా సార్ ప్రతిపక్షం మీద?
Is it fair? తప్పు కదా.
అదే
నేను ఒక మాట, సరే నువ్వు నువ్వు చెప్ మీరు చెప్పేది నాకు పెద్ద అంత పెద్ద సబ్జెక్ట్ లేదు, కానీ అంత డెప్త్గా నేను వాళ్ళని అడగలే. కానీ సొంత మంత్రుల మీద ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చా? మంత్రుల భార్య భార్యల ఫోన్ ట్యాపింగ్ కూడా చేయొచ్చా చెప్పండి?
అదే మీరు ప్రస్తావించారు కానీ చెప్తున్నా, etela rajender తీవ్రమైన అసంతృప్తితో ఉన్నాడు కేసీఆర్ మీద.
ఇది ఎక్కడి సిస్టమ్?
ఆ విషయాన్ని తనతో కలిసే వాళ్ళతోటి, తనతో దూరంగా ఉన్న వాళ్ళతో ఫోన్లో మాట్లాడారు. ఇది నిజమో కాదో తెలియదు ట్యాపింగ్.
ఒక్కొక్క మాట మాట
ఆ ట్యాపింగ్ విన్న తర్వాతనే మిమ్మల్ని దూరంగా పెట్టారు.
మీరు ఒక మాట చెప్పన్నా, అసలు రెండు వేల పదహారులో నేను ప్రగతి భవన్ పోయినా, నన్ను లోపలికి ఎంటర్ కానిలేదు. టూ థౌజండ్ సిక్స్టీన్లో ట్వంటీ వన్లో కదా నా మీద.